కొంతమంది ఉంటారు, మనం ఎంత నిజాయితీగా ఉన్నా ఏం చేసినా సరే మన మాట నమ్మరు. మనం ఎప్పటి నుంచో లవ్లో ఉన్నాం, ఎప్పటి నుంచో ఒక రిలేషన్లో ఉన్నాం, ఎప్పటి నుంచో ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్లో ఉన్నాం. సో ఇలా ఉన్నప్పుడు నా గురించి నీకు, నీ గురించి నాకు చాలా క్లియర్గా తెలిసి ఉంటుంది కదా. అంటే చాలాసార్లు డిస్కస్ చేసుకుని ఉంటాం, మన ఇష్టాలు, అసలు మనం ఏ టైంలో ఎలా ఉంటాం, మన క్యారెక్టర్ ఏంటి అన్నీ నీకు తెలుసు. కానీ ఎవడో మధ్యలో కోన్కిస్కా గొట్టంగాడు వచ్చి ఒక పుల్ల పెడతాడు. అది ఏదైనా కావచ్చు. ఇంక అక్కడి నుంచి ఆ రిలేషన్లో కావచ్చు, లవ్లో కావచ్చు, ఫ్రెండ్షిప్లో కావచ్చు, అనుమానాలు మొదలైపోతాయి. అవును, నువ్వేంటి, నువ్వు అలా ఎందుకు చేసావు, నాకు చెప్పలేదు, అలా చేసావంటే పలానా చోట అంటే ఏం చేశాను, నాకు తెలిసి ఏమన్నా చేస్తే చెప్తాను, తెలియకుండా ఏదో చేసావు కదా అని ఏదో ఏదో చెప్పాడని వచ్చి నువ్వు నన్ను అడిగితే నేను ఎలా చెప్తాను నీకు? అది కరెక్టా అవునా కాదా అనేది నీకు తెలీదు, ఎవడో చెప్పాడు, అది పట్టుకొచ్చి నువ్వు నన్ను అడుగుతున్నావు. సో ఇలాంటి క్వశ్చన్లు మొదలైనప్పుడు ఒక థర్డ్ పర్సన్ వల్ల రిలేషన్షిప్స్, ఫ్రెండ్షిప్స్, లవ్ నాశనం అయిపోక ఏం చేస్తాయి? మీరిద్దరూ కలిసి ఎప్పటి నుంచో ట్రావెల్ చేస్తున్నారు, ఒకళ్ళ గురించి ఒకళ్ళకి అన్నీ తెలుసు. మరి ఆడెవడో పానకంలో పుడగ్గాడు వచ్చి ఏదో ఒక పురుగును అలా మైండ్లో వదిలితే ఆ పురుగు నిన్ను తొలిచేస్తూ ఉంటే అదే పట్టుకుని వేలాడి నీ ఎదురుకుండా ఉన్న నిజాన్ని వదిలేసి ఎక్కడో ఏదో చెప్పాడని ఆ అబద్ధం కోసం ఆలోచించేసి ఉన్న ఈ హెల్దీ రిలేషన్షిప్ని పాడు చేసుకుంటూ చూసావా, అసలు నిన్ను ఏ కర్రచ్చి కొట్టాలి? ఒక్కటే చెప్తున్నా, ఇప్పుడు ఒక పర్సన్ వాడు బాగానే ఉంటాడు, అంతా బాగుంటుంది, ఆడి చుట్టూరు బావా బావా అంట కానీ లేదంటే ఇంకా రాసేసుకుని పూసేసుకుని తిరుగుతారు చూసావు కొంతమంది, వాళ్ళు చెప్పే మాటలు వినొద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో నిజమైన ఏ రిలేషన్లో కూడా రాసేసుకుని పూసేసుకుని ఎవ్వడూ ఉండడు. ఒరే నువ్వేంట్రా ఆడుతోని, అసలు ఆడి గురించి నీకు తెలుసా, ఇన్ని రోజులు నువ్వు ఆడుతూ ఉన్నప్పుడు నేను చాలాసార్లు చెప్దాం అనుకున్నాను రా, ఆడిది అంత మంచి క్యారెక్టర్ కాదు, నీ దగ్గర యాక్ట్ చేస్తున్నాడు అంతే అని ఎవడో చెప్తాడు. అలా చెప్పినోడి మాటను నువ్వు వినేసి ఇన్ని రోజులు నువ్వు ట్రావెల్ చేసిన ఒక పర్సన్ని టక్కుమని అలా పక్కన పాడేసి లేనిపోని డౌట్లు, లేనిపోని క్వశ్చన్లు అడిగితే ఎలా ఉంటుందో తెలుసా? కాలుతుంది. ఎందుకు కాలాలే, పోన్లే ఎవడో వచ్చి ఏదో చెప్పాడు అనుకుందాం, ఆన్సర్ చెప్తే ఏం పోద్ది? ఏ నువ్వు నిన్ను నువ్వు నిరూపించుకోలేవా? అంటే ఇది నిరూపించుకోవడానికి ఏంటిది, ఏమన్నా పూర్వకాలంలో లేదంటే రాజుల యుగం అనుకుంటున్నావా, లేదంటే శ్రీకృష్ణదేవరాయల ఆస్థానం అనుకుంటున్నావా నిరూపించుకోవడానికి? ఎందుకు నిరూపించుకోవాలి? ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్ని రోజుల నుంచి బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నాం, లవర్స్గా ఉన్నాం, లేదంటే ఒక రిలేషన్లో ఉన్నాం, నీకు తెలీదా నా గురించి? అంటే ఏం తెలియకుండానే నాతో ఫ్రెండ్షిప్ చేసేసావా, ఏం తెలియకుండానే లవ్లో పడిపోయావా, ఏం తెలియకుండానే రిలేషన్లో పడిపోయావా? అబ్బే అన్నీ తెలుసు. కాకపోతే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మనల్ని అంటే ఎదురుకుండా ఉండే నిజానికంటే ఎవడో చెప్పిన ఒక క్వశ్చనర్ ఉంటుంది చూసావా, దాని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఎందుకంటే మనిషికి ఎప్పటికప్పుడు ఏ టైంలో అయినా సరే ఒక బాధ కావాలి. ఆ బాధ లేకపోతే ఆడు ఉండలేడనమాట. మొత్తం హ్యాపీగా ఉన్నా నచ్చదు, మొత్తం బాధలో ఉన్నా నచ్చదు, రెండు మిక్స్ అయ్యి ఉండాలి. అందుకని ఆల్రెడీ హ్యాపీగా ఉన్నావు కదా, అందుకని ఏదో బాధ తెచ్చిపెట్టుకోవాలి. ఆ బాధ ఏంటి? ఈ థర్డ్ పర్సన్ గడు ఈడొచ్చి ఏదో కెలుకుతాడు, ఇంక అక్కడి నుంచి చూసుకో, ఇంకా శివాలు ఎత్తిపోతాం మనం, అసలు మామూలుగా ఉండదు మనతో. అదేంటి ఇదేంటి, అదెందుకు జరిగింది, ఇదెందుకు జరిగింది, నిజమే ఆడన్నట్టుగా నువ్వు ఇదివరకు అట్లా లేవు, నువ్వు నా దగ్గరికి వచ్చినట్టు తేడాగా బిహేవ్ చేస్తావు, ఏంటి బాసు ఇది, నాకు అర్థం కాక అడుగుతాను. ఇన్ని రోజులు కనిపించిన తేడా ఎవడో మూడో వ్యక్తి చెప్తే నీకు కనిపించిందంటే అక్కడే నీకు అర్థం అవట్లేదా? నీ మైండ్ వాష్ అయిపోయిందని అక్కడ. ఇదివరకట్లా నీ మైండ్ సెట్ ఉండుంటే ఇప్పుడు ఈ క్వశ్చనేర్లు, ఈ అనుమానాలు, లేదంటే నువ్వు అలా ఉంటున్నావు ఇలా ఉంటున్నావు, నువ్వు నా దగ్గర నువ్వు నిజాలు దాచావు, ఇలాంటి తొక్క తోటకూర సమాధానాలు క్వశ్చన్లు ఉండబోతుంది కదా. అని ఎవడో వచ్చి బ్రెయిన్ వాష్ చేశాడు, నీ బ్రెయిన్ మొత్తం కడిగిన ముత్యంలా తయారైపోయింది, గతం ఏం గుర్తులేదు. ఇప్పుడు నేను ఫ్రెష్ క్యాండిడేట్ నీకు, నా మీద 1.25 లక్ష ఇంటర్వ్యూలు, 1.25 లక్ష క్వశ్చన్లు, 1.25 లక్ష అనుమానాలు. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, మన చుట్టూ తిరిగి రాసేసుకుని పూసేసుకుని అంతలేదు ఇంతలేదు అంతలేదు ఇంతలేదని ఎవడన్నా మోసేసి, అలా మోసేసి సమయంలోనే అవతలోడు గురించి ఒకటికి రెండేసి చెప్తున్నాడు అంటే అది ఖచ్చితంగా అక్కడ ఏదో ఒక పెంట క్రియేట్ చేయడానికి వచ్చాడని అర్థం చేసుకో. ఒక మంచి రిలేషన్లో థర్డ్ పర్సన్ మాట నువ్వు ఎప్పుడైతే విన్నావో అప్పుడు సర్వనాశనం అయిపోద్ది ఆ రిలేషన్. చెప్తున్నాం కదా, బెస్ట్ ఫ్రెండ్స్ ఎంతమంది విడిపోతారో తెలుసా? ఎందుకంటే వీళ్ళిద్దరూ బాగుంటారు, ఎవడో ఒకడు వస్తాడు ఏదో చెప్తాడు, ఇంకా అక్కడి నుంచి రైవల్టీ మొదలైపోద్ది. అరే ఆడు ఎలా చెప్తున్నాడు, నాకు ఎప్పుడూ చెప్పలేదు నువ్వు అన్న వెంటనే మరి నాకు కోపం వస్తుంది. ఆడు చెప్పింది నువ్వేంటారు పిచ్చెక్కిందండి నీకు అంటాను నేను. ఇది నీకు నచ్చదు, ఎందుకంత సీరియస్ అవుతున్నావు, ఏమైంది చెప్తే ఏమైంది చెప్పుకొని అంటావు. ఏం లేనిదే ఏం చెప్పాలి? ఇదివరకు ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉన్నాను, కాకపోతే ఏంటంటే నీకే బుర్ర దొబ్బింది, చిప్పు దొబ్బింది నీకు. నువ్వు వెళ్ళి ఈ క్వశ్చన్ అడగాల్సింది ఆడిని రెండు పీకి, నీకు ఎలా తెలుసు, నీకు ఎవడు చెప్పాడు రా, ఆడి గురించి నాకు తెలీదా, ఇన్ని రోజుల నుంచి మేము ఇద్దరం కలిపి తిరుగుతున్నాం అని చెప్పి ఆడిని రెండు పీకితే రేపొద్దున్న అలాంటి పుల్ల ఇంకోసారి పెట్టకుండా ఉంటాడు. అబ్బే నువ్వు అలా చెయ్యు, మరి ఆడు పొగుడుతూ ఉంటాడు, ఆడు నువ్వు లేక నేను లేను అంటూ ఉంటాడు, మనమేమో అలా అనలేము. సో జెన్యూను అలాంటివి నీకు నచ్చవు. ఎప్పుడూ నిమురుతూ ఉండాలంటే ఎలా కుదురుద్ది? అలా నిమురుతున్నాడు అంటే అది ఖచ్చితంగా ఏదో ఒకటి చేయడానికి వచ్చినట్టు, ఏదో ఒక కొంపడ పెట్టడానికి వచ్చినట్టు అని మాత్రం దయచేసి గుర్తుంచుకోండి. ఎందుకు అంటే మన బాగు కోరేవాడు లేదంటే మన మంచి కోరేవాడు ఎవడైనా సరే మొహం మీద తిడతాడు, రెండు పీకుతాడు, బూతులు కూడా తిడతాడు. ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత తిట్టి కొట్టే బదులు ముందే తిట్టి కొట్టినోడు ఎవడైతే ఉంటాడో ఆడే కరెక్ట్ పర్సన్. కానీ మనకి ఇలాంటివన్నీ నచ్చవు. ఎంత చెప్పు, ఆ మూడోవాడి మాట వింటారు. ఆ మూడోవాడు అనేవాడు ఎవడో తెలుసా? ఒక పెద్ద కత్తెర తెచ్చి చక్కగా ఉన్న ఒక క్లాత్ని ముక్క ముక్కలుగా ముక్క ముక్కలుగా పీస్ పీసులుగా పిచ్చి పిచ్చిగా కట్ చేసి వదిలిపెట్టేసేవాడే ఆ థర్డ్ పర్సన్. సో అలాంటి కత్తెరని కంత్రీనా కొడుకుల్ని మధ్యలోకి రానిచ్చారనుకో, నిజంగా చెప్తున్నాను, ఫ్రెండ్షిప్లు కొలాప్స్ అయిపోతాయి, సంసారాలు కూలిపోతాయి. ఇంకా ఆ థర్డ్ పర్సన్ వల్ల వచ్చి దరిద్రాలు అలాంటి అలాంటివి కాదు, ఖచ్చితంగా ప్రతి ఒక్కడు ఇది ఫేస్ చేసే ఉంటాడు. అందుకే నాకు అనిపించి దీని గురించి చెప్పాలని చెప్తున్నా. దయచేసి ఒక ఇద్దరు ఫ్రెండ్స్లో కానీ, లవర్స్లో కానీ, లేదంటే ఒక రిలేషన్లో కానీ, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్లో కానీ థర్డ్ పర్సన్ వచ్చి అలా మాటలో మాట మాటలో ఏమే నీ అసలు నువ్వు మనిషి అంటే తేరో సూపర్ అందగత్తు, నువ్వు అసలు ఆడికి ఎలా పడ్డావు, పోనీ ఆడు పోనీ క్యారెక్టర్ మంచిదా అంటే కాదు కదా, ఆడు పలానా టైంలో ఇలా చేశాడంట అని అంటే నీకు స్టార్ట్ అయిపోయింది మ్యూజిక్, అయిపోయి ఇంక నిద్ర పట్టదు అసలు. అలాంటి మాటలు ఎప్పుడు వినాలి అంటే నువ్వు ఇంకా నీ జర్నీ మొదలు పెట్టకముందు. ఒక్కసారి మొదలు పెట్టిన తర్వాత నీకు ఏ డౌట్ వచ్చినా, నీకు ఏ అనుమానం వచ్చినా, ఏం వచ్చినా ఫేస్ టు ఫేస్ నువ్వు ఎవరైతే రిలేషన్లో ఉన్నారో వాళ్ళతో అడగాలి, వాళ్ళని అడగాలి తప్ప వెళ్ళి పెద్ద కోర్టులో జడ్జిలాగా అక్కడికి వెళ్ళి ఆడిని అడగడం, ఆడేదో చెప్పాడని మొత్తం ఎవరేం చెప్పినా తీసుకొచ్చి అవతల నెత్తిమే పడేసావు అనుకో, ఆడికి చిరాకు దొబ్బుద్ది, ఆడు అవతల పొమ్మంటాడు. అమ్మాయి అయినా సరే ఆడెవడో నాకు నీ గురించి అలా చెప్పాడు, నువ్వు నాకు ఇప్పుడు చెప్పలేదు అని నువ్వు పదే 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 సతాయించావు అనుకో, ఆ అమ్మాయి లాగి గోపమే కొట్టేసి వెళ్ళిపోద్ది. సో అడిగి పద్ధతి ఒకటి ఉంటుంది, అడిగి విధానం ఒకటి ఉంటుంది. వీటికన్నిటికంటే ముందు ఆ మధ్యలో థర్డ్ పర్సన్ అనేవాడిని ఎంటర్ అవ్వనివ్వద్దు. కొట్టుకున్నా, తిట్టుకున్నా, బయటకు గెంటేసుకున్నా మీ ఇద్దరే చేయండి. అది ఏదైనా కావచ్చు, ఫ్రెండ్షిప్, రిలేషన్షిప్, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏదైనా, కుటుంబ గొడవల దగ్గర నుంచి మూడో వాడు వచ్చాడా ఆడు నిజంగా ఇంక దానికి తనుకొచ్చేస్తున్నాయి పదాలు, కానీ చెప్పడం కరెక్ట్ కాదు. అందుకని ఆ మూడో పర్సన్ ఎవడైతే ఉంటాడో ఈ మధ్యలో ఉండేవాడు ఆడిని రానివ్వద్దు. రానివ్వనంతసేపు ఎంత పెద్ద గొడవలు జరిగినా ఇంకా విడిపోతారేమో అనే స్థాయికి వెళ్ళిపోయినా సరే మీరు విడిపోరు. కానీ మూడోడు వచ్చాడంటే మాత్రం ఫసక్.